దస్తావేజు లేఖర్ల పెన్ డౌన్ కార్యక్రమం శనివారం కాకినాడ జిల్లా సబ్ రిజిస్టర్ కార్యాలయం వద్ద కొనసాగింది. ప్రభుత్వం ఇటీవల ప్రవేశపెట్టిన టూ పాయింట్ ఓ విధానం వలన ప్రజలతో పాటు తమకు అసౌకర్యం కలుగుతుందని దస్తావేజు లేఖర్ల సంక్షేమ సంఘం కాకినాడ జిల్లా అధ్యక్షుడు గోవిందరావు ఆవేదన వ్యక్తం చేశారు. దస్తావేజు లేఖర్ల పెన్ డౌన్ కార్యక్రమం శనివారం కాకినాడ జిల్లా సబ్ రిజిస్టర్ కార్యాలయం వద్ద కొనసాగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు కక్షిదారుల పేర్లతో పబ్లిక్ డేటా ఎంట్రీ చేసే సమయంలో వన్ టైం పాస్వర్డ్ ఓటీపీ అడుగుతుందని, దానివల్ల కక్షిదారులు ఇబ్బందులు పడుతున్నారన్నారు. ఎవరికి ఆధార్ కార్డు గానీ నంబర్లు గానీ ఓటీపీలు గానీ చెప్పొద్దని బ్యాంకు అధికారులు, పోలీసులు, రెవెన్యూ అధికారులు తెలియజేస్తున్న నేపథ్యంలో రిజిస్ట్రేషన్లో ఓటీపీ పద్ధతి రద్దు చేయాలని కోరారు. ఆన్లైన్ క్రయ విక్రయదారుల డేటా సబ్మిట్లో ఓటీపీలతో సంబంధం లేకుండా మాన్యువల్గా నిర్వహించాలని కోరారు. ఈ కార్యక్రమంలో సెక్రటరీ గీసాల శ్రీనివాసరావు, ట్రెజరర్ వివివి సత్యనారాయణ, మోహన్ రావు, ప్రసాద్, రామలింగం, శ్రీను, మహేష్, అప్పలరాజు తదితరులు పాల్గొన్నారు.
పేరు సిహెచ్ గోవిందరావు అండి, కాకినాడ దస్తావేజు లేఖల ప్రెసిడెంటు. మా రాష్ట్ర సంఘం పిలుపు మేరకు ఈ పెన్ డౌన్ కార్యక్రమం ఇవాళ రెండో రోజు కూడా చేస్తున్నామండి. ముఖ్యంగా మాకు ఈ ఓటీపీ విధానంలో ఉన్న లోపాలు సరిచేయాలని చెప్పేసి మేము చేస్తున్నామండి. అవే కాకుండా ఇంకా చాలా సమస్యలు ఉన్నాయండి ఈ ఓటీపీ విధానంలో కానీ, ఈ టూ ప్రైమ్ టూ విధానంలో కానీ చాలా సమస్యలు ఉన్నాయండి. మరి మరి ఈ నిరసన రెండు రోజులు కూడా కొనసాగిస్తాం. దాన్ని మరి ప్రభుత్వం వారు కానీ మా డిపార్ట్మెంట్ వారు కానీ సరైన నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాం.